Brown rice చూపిస్తున్నాను చూడండి. మనకి ఇద్దరి కోసం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. మనము వండేటప్పుడు ముందుగా కొంచెం నానబెట్టుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ ముందు. వాటర్ వన్ అండ్ హాఫ్ అంటే త్రీ గ్లాసెస్ వేసుకుని ఇంకొక పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే చూడండి మనకి కరెక్ట్గా తినడానికి పదును ఇలా ఉండాలి. ఎక్కువ ఉడికిపోతే టేస్ట్ ఉండదు. చూడండి మనం వైట్ రైస్ లాగే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ ఉడికిపోతే సాగుతూ ఉంటుంది. సో మనము వాటర్ కొంచెము ముందుగా వేడి వేడి ఎక్కాక మనం రైస్ వేసుకుంటే ఇలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. పదునుగా ఉంటే మనకి కూరలతో తీసుకున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి ఎక్కడ వాటర్ లేకుండా చూడండి రైస్.